మంత్రి సబితా ఇంద్రారెడ్డిపై మాజీ ఎమ్మెల్యే teegala కృష్ణారెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు నిజమేనంటూ మహేశ్వరం నియోజకవర్గం కంటెస్టెంట్ ఎమ్మెల్యే kotha manohar reddy మీడియాకు వివరించారు. బాలాపూర్ క్రాస్ రోడ్లోని విశాల్ మార్ట్ వద్ద డీసీఎం అడ్డాను తొలగించి షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. చెరువులను, పాఠశాల స్థలాలను కబ్జా చేసి షాపింగ్ మాల్ ఏర్పాటు చేయడం ఏంటని ప్రశ్నించారు. ఎఫ్టీఎల్ భూములను కబ్జా చేసి బినామీల పేరుపై చలామణి చేస్తున్నారని వాపోయారు. మంత్రి చేస్తున్న తప్పుడు విధానాలపై మంత్రి కేటీఆర్తో చర్చిస్తామని అన్నారు.
3-4 ఎకరాలు కబ్జాకు గురై ఉన్నది. ఇదన్నా ఇక్కడ డీసీఎంలు పెట్టుకొని పార్కింగ్గా వీళ్ళు యూజ్ చేసుకుంటున్నారు, కానీ అక్కడ ఏమీ లేదు, కబ్జాలో ఉన్నది.
జనజీవనం సాగిస్తున్నాం.
అది కబ్జాలో ఉన్నది. ఆ ప్రాంతాన్ని నీకు చేతనైతే ఆ కబ్జా ప్రాంతాన్ని స్వాధీనం చేసుకొని అక్కడ ఈ యొక్క నిర్మాణాలు చేపడితే మరి అక్కడ జిల్లాలు కూడా రోడ్డు పోయి 100 మంది కుటుంబాలు ఆడ కూడా రోడ్డున పడుతున్నారు. వాళ్లకు ఈ బడంగపేట రోడ్లో పోయే ఇళ్ళల్లో అందరూ కూడా న్యాయం చేసిన వాళ్ళం అవుతాం. అక్కడ ఆ కబ్జాదారులని, ఆ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ని వాళ్ళందరూ కూడా నిజ నిర్ధారణ కమిటీ చేసి ఆ కబ్జా కోర్లు ఎవరైతే ఉన్నారో మరి అలా నిన్న teegala కృష్ణారెడ్డి గారు కూడా మాట్లాడిండ్రు, అది సమంజసమే. ఎందుకంటే కబ్జాలో చూస్తూ ఉన్నాం, ఎక్కడ చూసినా ఇలా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. వాళ్ళ వెంబడి వచ్చినటువంటి అనుచరులు ఎవరైతే ఉన్నారో ముఖ్య అనుచరులు మరి టీఆర్ఎస్ పార్టీ ముందు నుంచి ఉన్న వాళ్ళందరినీ తొక్కిపడేసి ఎవరైతే వారు వెంబడి కాంగ్రెస్ పార్టీ నుంచి అలా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే అలా ఈ యొక్క కబ్జాలు చేయమని చెప్పి అలా మంత్రి గారు చెప్పడం మరి ఇది సమంజసం కాదు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గతంలో కూడా ఇక్కడ ఆర్సీఐ రోడ్లో మీర్పేట ప్రాంతంలో ఒక సత్యనారాయణ రెడ్డి అని ఒక బిల్డరు ఒక హౌస్ కడతా ఉంటే మన డిప్యూటీ మేయర్ teegala vikram reddy గారు మరి అక్కడ పోయి 50 లక్షల రూపాయలు డిమాండ్ చేయడము ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి వాళ్ళు కూడా ఈ డీసీఎం వాళ్ళని కూడా ఈ యొక్క డిప్యూటీ మేయర్ కానీ ఇంకా ఉన్నటువంటి మేయర్ కానీ మరి వీళ్ళు కూడా వీళ్ళని ఓ 20 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. వీళ్ళు ఇవ్వను, ఎందుకంటే వీళ్ళు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి ఇలా ఈ యొక్క కాంప్లెక్స్ కట్టాలని వాళ్ళకి ప్రతిపాదించి వీళ్ళకి అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇవన్నీ కూడా మేము కేసీఆర్ కేటీఆర్ గారి దృష్టికి తీసుకెళ్ళి ఈ యొక్క అన్యాయాన్ని, అక్రమాన్ని, ఈ యొక్క భూ కబ్జాలని అన్నీ కూడా మేము కూడా అరికడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. మరి మన చెరువుల మంత్రిగా, మన చదువుల మంత్రిగా ఉన్నటువంటి sabitha indra reddy గారు నిన్న చూస్తాం మనము ఒక మన స్కూల్ పాన్ కూడా వదలకుండా, పాఠశాలలను కూడా వదలకుండా కబ్జాలు చేస్తున్నారంట ఇలా టీఆర్ఎస్ నాయకులుగా. మరి మేము ఇలా టీఆర్ఎస్ పార్టీని ఇలా బస్టు పట్టిస్తూ ఉన్నారు. మొదటి నుంచి ఇలా టీఆర్ఎస్ పార్టీని మహేశ్వరం నియోజకవర్గంలో నిలబెట్టింది నేను, మరి మా ఒక ఉద్యమకారులు. అదేవిధంగా నేను 2014లో పోటీ చేసి 45,000 ఓట్లు వచ్చినటువంటి నేను మరి అలా మమ్మల్ని పట్టించుకుండా పాపన పోకుండా మరి ఇలాంటి కబ్జాలు చేసుకుంటూ మా పార్టీని భ్రష్టు పట్టిస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మేము సీఎం కేసీఆర్ గారి దగ్గరికి, అదేవిధంగా మన కేటీఆర్ దగ్గరికి తీసుకెళ్ళి దీనిపై మరి నిజ నిర్ధారణ కమిటీ వేసి వీళ్ళందరినీ కూడా మనము రక్షించాలి ఎవరైతే, ఎందుకంటే చాలామంది బాధితులు ఇలా చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా అండగా మేము నిలబడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. కబ్జా గురైనటువంటి ఈ యొక్క స్కూల్ని మరి స్కూల్ పక్కనే 161 సర్వే నెంబర్ ఉంది జిల్లెలగూడలో. అక్కడ ఎకరా 13 గుంటల ల్యాండ్ కబ్జాలు చేసినటువంటి వ్యక్తి teegala vikram reddy, డిప్యూటీ మేయర్. మరి ఆ ప్రాంతంలో స్కూల్ కట్టించాలి, కాలేజ్ కట్టించు, కానీ ఎక్కడో మారుమూల అక్కడ అంగన్వాడీ దగ్గర పోయి అక్కడ చిన్న చిన్న గల్లీలలో పోయి కట్టిస్తున్నావు కదా, నువ్వు నీ అండా లేకుండా ఈ యొక్క కబ్జాకు గురి కావడము ఇంపాసిబుల్. 2019లో గవర్నమెంట్ ల్యాండ్ అని కోర్టు ఆర్డర్ ఇచ్చింది ఈ యొక్క ఎకరా 13 గుంటలు 161 సర్వే నెంబర్ జిల్లాలు కూడా. మరి ఆ ప్రాంతంలో ఇలా యథేచ్ఛగా అక్రమ నిర్మాణాలు చేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి మరి అలా నువ్వు అక్రమానికి పాల్పడి వాళ్ళకు ప్రోత్సహించినటువంటి మరి మీరు మరి ఎంతవరకు ఇది కరెక్ట్ అని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇలాంటి అక్రమాలు కబ్జాలు ఆర్సీఐ రోడ్లో కూడా మన పహాడీ షరీఫ్లో కూడా 30 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ని మరి ఓవైసీ గారి అండర్తోటి ఈ యొక్క 100 ఎకరాల వెంచర్ల మరి అవి కలిపినటువంటి చరిత్ర మీది. ఎందుకంటే నిన్న వాస్తవంగా teegala కృష్ణారెడ్డి గారు మాట్లాడింది కూడా నిజంగానే అది వాస్తవమే వాస్తవం. ఎందుకంటే ప్రతి దగ్గర ఎక్కడ చూసినా మహేశ్వర్ నియోజకవర్గం వారీగా ఎక్కడ చూసినా కబ్జాలే కబ్జాలు కబ్జాలు, భూ కబ్జాలు భూ కబ్జాలు భూ కబ్జాలు.
ఇంతకు ఏ పార్టీ?
ఒక మంత్రి గారు చేస్తున్నారని చెప్పేసి కులా చెప్తున్నాం కదా. నిన్న ఆల్రెడీ మా ఒక teegala కృష్ణారెడ్డి గారు కూడా నిన్న చెప్పారు, మేము కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీని బస్టు పట్టించడానికి వచ్చింది ఆమె. కాంగ్రెస్ పార్టీ నుంచి అలా టీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి చేసి టీఆర్ఎస్ పార్టీ నాయకులను ఆదుకుంటామని రాలేదు. బస్టు పట్టించడానికి అలా నాశనం చేయడానికే ఇలా టీఆర్ఎస్ పార్టీ వచ్చింది. ఎందుకంటే చూస్తూ ఉన్నాం మనము, ఆర్కేపురం ఓడిపోయింది, సరూర్ నగర్ ఓడిపోయింది, తర్వాత నిన్న మొన్న కూడా చైర్మన్ పోయిండు, మరి నిన్న మొన్న మన బడంపేటలో మేయర్ కూడా ఇలా కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరుగుతుంది. అంటే ఇలా మన అసమర్థత ఎంత ఉందో, నువ్వు ఏ విధంగా బస్సు పట్టించడానికి ఏ విధంగా చేయడానికి వచ్చావో అందరికీ అర్థమవుతా ఉన్నది. మరి ఇవన్నీ కూడా మనము సరైన మార్గంలో తీసుకెళ్తే కానీ టీఆర్ఎస్ పార్టీని కాపాడుకోలేని పరిస్థితిలో ఉన్నది. మరి మేము ఇలా టీఆర్ఎస్ పార్టీ కాపాడుకోవడానికి మేము ఎల్లవేళ ముందుంటాం. మా ముఖ్యమంత్రి గారి దగ్గరకు, కేటీఆర్ దగ్గర కూడా వెళ్ళి ఈ యొక్క భూ కబ్జాల పైన, అదేవిధంగా ఈ చెరువుల పరిరక్షణ పైన ట్రంక్ లైన్ ఇమీడియట్లీ ఏర్పాటు చేస్తే కానీ ఈ యొక్క ప్రాంతంలో 1,00,000 2 లక్షల జనాభా ఉన్నటువంటి ప్రాంతం ఇది, మరి వాళ్ళందరికీ న్యాయం చేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఈ ఒక 200 కుటుంబాలు డీసీఎం వాళ్ళకు కూడా తప్పకుండా న్యాయం చేసిన వాళ్ళం అవుతాము. వీళ్ళ ఎంబడి మేము ఉంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే అవసరమైతే కేటీఆర్ గారికి ఫోన్ చేసి ఇప్పుడే ఈ విషయాన్ని కూడా మేము అందరం కూడా విలేకరుల ముందే ఇప్పుడే ఫోన్ చేసి ఇప్పుడే వాళ్ళకు ఈ సమస్యను కేటీఆర్ గారికి దృష్టికి ఇప్పుడే చెప్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.